పడిందంటే పగిలిపోద్ది, నీకు తన్నులు పడతాయి. చిన్నగా దింపు, పెట్టుకోరా.
నేను ఒక్కనే లెక్క. సెవెంటీ.
చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, పుచ్చకాయ రైతులకి గిట్టుబాటు కావట్లేదు. పుచ్చకాయల పంట కిలో ఆరు రూపాయలు ఐదు రూపాయల కాడికి రైతుల కాడ కొంటున్నారు. మనం కొనుక్కోవాలంటే కిలో ఇరవై పాతిక ముప్పై రూపాయలు కూడా చెబుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, పంట పండించి దారుణమైన పరిస్థితి. ఎండనక గాలి అనక పొగులనక రేత్రి అనక నానా చాకిరీ చేసి రేత్రి కాయలు దొంగలాడుతున్నారని రేత్రి కూడా కాపలా ఉండి ఇంత చేసుకొని మూడు నెలలు కష్టపడి పండించి ఐదు రూపాయలకి ఇస్తావా, నాలుగు రూపాయలకి ఇస్తావా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది పరిస్థితి.
అయిపోయింది. పర్లేదు పడి కింద పడి పడి పర్లేదు వంద కాయలు. మరి ఐదు చూడాలి కదా. పర్లే, ఆరుకి వెళ్ళు, ఆరుకి ఏడుకి వెళ్ళు, ఆరుకి ఏడు ఆరుకి. సరే సరే, ఆ కర్రోని తీసుకుని వెళ్ళు వెళ్ళప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, పుచ్చకాయల తోట, నల్ల పుచ్చకాయలు. నేను వచ్చినప్పుడల్లా ఎవరు నాటి వెళ్తుంటా ఫ్రెండ్స్. అలాగా ఇగో ఈరోజు వచ్చాను, చెరుకులు చెరుకుగా నాటాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఇగో చెరుకులు చెరుకులు నాటాను ఈరోజు. ఇక్కడ చేలు ఒక చెరుకు మొక్క, రెండు చెరుకు మొక్కలు నాటితే.